నీ మనసు ఎలా ఉంటుంది? శాంతికరంగా ఉంటుంది. ఈరోజు దేవుని లేఖనములో ఏమని చెప్తున్నాడో అది చాలా, అసలు దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు మేలు చేయటానికి ఇష్టపడతావంట. దేనికి ఇష్టపడతావు? ఆ వచనం చూద్దాం. మనం మేలు చేయుటకు ఎందు విసుకక యుందుము. ఎప్పుడు? దేవుని ఆత్మ నీలోకి వచ్చినప్పుడు ఎవరైనా కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా వాళ్ళందరికీ ఏం చేస్తామంటే దేవుని పేరట వాళ్ళకి ధైర్యపరుస్తాం. అది శత్రువైనా సరే, నిన్ను హింసించేవాడైనా సరే, నువ్వు ఏం చేస్తావంటే వాళ్ళ మేలు కోరతావు. అయ్యా నాకు ప్రార్థన, అయ్యా నా పరిస్థితి ఇలా అయిపోయింది, నీ దేవునికి ప్రార్థన చేయంటే నువ్వు విసుకవు. ఖచ్చితంగా నీ కోసం నేను ప్రార్థన చేస్తాను. అవసరమైతే నువ్వు సహాయం చేస్తావు. నీ దగ్గర ధనం ఉంటే సహాయం చే, ఏదున్నా సహాయం చే, మేలు చేయటానికి ఇష్టపడతావు. దేవుని ఆత్మ నీలో ఉందంటే ఎదుటోడు నాశనం అయిపోతున్నా, అది నీ బంధువైనా, నీ మిత్రుడైనా, స్నేహితుడైనా, నిన్ను అవమానపరిచేవాడైనా, ఎవరైనా సరే, నీ పైన నిందలేసేవాడైనా సరే, నువ్వు వాడికి ఏం చేయాలనుకుంటావంటే మేలు చేయాలనుకుంటావు. వాళ్ళ జీవితం బాగు చేయాలని దేవునికి మొర పెడతావు. అదే సైతాన్ ఆత్మ నీలో ఉంటే, అంటే శరీర ఇచ్చలు నీలో ఉంటే నువ్వు ఏం చేస్తావంటే అనుక్షణం వాడి పతనాన్ని కోరతావు, అది నాశనం అయిపోవాలనుకుంటావు. నీ నోటి ద్వారా నీ దూషిస్తావు, అవమానపరుస్తావు, అనేక బూతు మాటలు మాట్లాడి అతను హృదయాన్ని గాయము చేస్తావు. కానీ దేవుని ఆత్మ కలిగిన వారు అలా ఉండకూడదు. ఒకరిని కొట్టుకునే మనస్తత్వం వచ్చిందా నీలో సైతాను ఉన్నట్టు, ఒకరిని తిట్టే మనస్తత్వం నీలో వచ్చిందా నీలో సైతాను ఉన్నట్టు గ్రహించు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో తన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితో ఒకటే మాట మాట్లాడుతున్నాడు. నువ్వు మేలు చేయటానికి ఇష్టం, విసకక. ఎవరైనా అవసరానికి నీ దగ్గరికి వస్తే వాళ్ళపైన కనికరము చూపుతావు తప్ప స్వార్థాన్ని చూపవు. స్వార్థం చూపేవాడు ఎవడంటే శరీర ఇచ్చలకు లోబడేవాడు, అంటే సైతానుకు లోబడేవాడు, లోకాశలకు లోబడిపోయేవాడు మాత్రమే, శరీరానుసారంగా జీవించేవాడు మాత్రమే వాడు నాశనాన్ని కోరతాడు. నన్నే అంటావా, అందుకో నీకు ఈ శిక్ష తగినదే అని అవమానపరుస్తాడు. కానీ దేవుని ఆత్మానుసారంగా ఉన్నవాడు ఏం చేస్తాడు? అయ్యో బాధల్లో ఉన్నారు ప్రభువా అని వారి కొరకు ఏం చేస్తారు? దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి వారి సమస్య కొరకు ప్రార్థన చేస్తారు. వారికున్న అప్పుల కొరకు ప్రార్థన చేస్తారు. వారికున్న నిందల కొరకు ప్రార్థన చేస్తారు.
అందుకనే వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే దేవుని ఆత్మ కలిగిన వారు, సహాయం చేసే మనసు, మేలు చేయాలి. నిన్ను ఒకప్పుడు తిట్టి ఉండొచ్చు, ఒకప్పుడు నిన్ను అవమానపరచచ్చు, కానీ ఈరోజు నీ దేవుని సహాయాన్ని కోరుతున్నాడు. నీవు దేవునికి ప్రార్థన చేస్తావు కదయ్యా, నా గురించి ప్రార్థన చేయి, నా పరిస్థితి ఎలా అయిపోయింది, నేను ఇలాగ అయిపోతున్నాను అన్నగా నువ్వు నవ్వుకోవు, అయ్యో నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను అంటే ఇతను ఎలాంటి వాడంటే మేలు చేయటానికి ఇష్టపడేవాడు. విసుకక ఎలాగా వాడి అర్ధరాత్రి వెళ్ళినా సరే నా పరిస్థితి ఇలాగ ఉంది, నన్ను సైతాను శోధిస్తుంది, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నీ కొరకు నేను ప్రార్థన, నువ్వు ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పేవాడుగా ఉంటాడు. మేలు చేయటానికి ఇష్టపడేవాడు ఎవరంటే దేవుని ఆత్మ కలిగిన వాడే, అంటే దేవునికి సంబంధం కలిగిన వాడే. ఒకడు నాశనం అయిపోవాలి. అన్న చెల్లెలు కొట్టుకుంటున్నారు, తల్లిదండ్రులు కొట్టుకుంటున్నారు అంటే కారణం వారి మధ్య ఏముందంటే దేవుని ఆత్మకు చోటు లేదు. అందుకే ఇక్కడ లేఖనాలు ఏమని రాయబడ్డాయంటే, మనము అలయక మేలు చేసితిమి తగిన కాలములో పంట కోస్తావు. ఎలాంటి పంట కోస్తావు? పరలోకమనే పంట కోస్తావు. నువ్వు మంచి పనులు చేయగలిగిన వాడివైతే నీకు ఏది ఏ పంట ఉంది? పరలోకము, నిత్య జీవం అనే పంట ఉంది. నువ్వు ఎవరికైతే చెడు చేయాలనుకుంటున్నావు, ఎవరినైతే నాశనం చేయాలనుకుంటున్నావు, నీకు ఏముందంటే నరకం ఉంది. ఏముంది? అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలో ఉంటావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు చెప్పనా? ఈ రాత్రి ఎవరైతే వాక్యం వింటున్న ప్రతి దేవుని బిడ్డతో దేవుడు మాట్లాడుతుంది ఒక్కటే, మేలు చేయటానికి ఇష్టపడు. నీ శత్రువునైనా ప్రేమించు. నీ శత్రువు నీ దగ్గరకు వచ్చి ఆయన సమస్య నీకు చెప్పుకున్నప్పుడు నువ్వు వాడిని చూసి నీ నవ్వక వాడి కొరకు కన్నీటి ప్రార్థన చేయి. యోబు అదే చేశాడు. యోబు తన ముగ్గురు శిష్యులు స్నేహితులు వచ్చి ఎన్నో అవమానాలు చేశారు, భయంకరమైన మాటలు అన్నారు. నువ్వు ఏదో తప్పు చేశావు కాబట్టి దేవుడు నిన్ను ఈ విధంగా శిక్షించాడని ఆయన హృదయాన్ని గాయపరిచి ఎన్నో మాటలు అన్నారు. కానీ యోబు ఏం చేశాడు? ఆఖరికి వారి కొరకు దేవునికి మొరపెట్టాడు. ఏమైంది? ఎప్పుడైతే శత్రువు కోసము ఎప్పుడైతే ప్రార్థన చేయటం మొదలు పెట్టాడో, తన శరీరము చిల్ల పెంకులతో గీకుకుంటున్న శరీరము బహు భయంకరమైన వ్యాధితో ఉన్నప్పుడు దేవుడు ఆయన ముట్టగా ఆయన ఆయన శరీరం ఏమైపోయింది? పసి పిల్లల దేహం వలె అయిపోయిందంట. ఎలా అయిపోయింది? చిన్న పిల్లల దేహం వలె అయిపోయింది. అలాగే ఏమేమి పోగొట్టుకున్నాడో వాటినన్నిటిని రెండింతలు పొందుకున్నాడు. నువ్వు రెండింతలుగా పొందుకోవాలి. నువ్వు ఈ సమయంలో ఏ విషయంలో అయితే నువ్వేం పోగొట్టుకున్నావో నాకు తెలియదు.
ఏమేమి నీవు నీ చేతులారా నాశనం చేసుకున్నావో తెలీదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు మేలు చేయటానికి ఇష్టపడితే నేను రెండింతలు ఇస్తానన్నాడు. ఎన్నింతలు? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది, బహు శ్రద్ధగా వినండి. నీవు ఎప్పుడైతే మేలు చేయటం ఇష్టపడతావో నీలో విశ్వాసం అనే గృహం ఏర్పడుతుంది. ఏమేర్పడుతుందో అది కూడా చూద్దాం. కాబట్టి మనకు సహాయము దొరకలు కొలది అందరి ఎడల విశేషమైన విశ్వాస గృహము చేరిన ఎడల మేలు చేద్దాము. నీలో విశ్వాసం పెరిగింది. ఏం పెరిగిద్ది? దేవుని యందు విశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడు పెరిగిద్ది? నువ్వు దేవునికి ఇష్టమైన పనులు చేయటం ద్వారా, దేవుడు చెప్పినట్టు మాట ప్రకారం జీవించడం ద్వారా. నీవు ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వాళ్ళని శపించేవాడుగా ఉన్నావంటే నువ్వు ఖచ్చితంగా ఏమవుతున్నావంటే, నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ దేవుని వాక్యాన్ని వింటూ ఇరుగు పొరుగు వారిని నువ్వు అవమానపరుస్తున్నావు, ఇరుగు పొరుగు వారిని నువ్వు ద్వేషిస్తున్నావంటే నీలో దేవుని ఆత్మ లేదు, క్రమశిక్షణ లేదు. సైతాను నీలో ప్రభావం చూపుతున్నప్పుడు నీలో క్రమశిక్షణ ఉండదు, దేవుడంటే భయం ఉండదు, తల్లిదండ్రులంటే భయం ఉండదు, వాళ్ళు చెప్పిన మాట వినలేవు. ఎందుకంటే నీలో దూరింది దేవుని ఆత్మ కాదు, సైతాను ఆత్మ. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నువ్వు తల్లిదండ్రులు ఎదిరిస్తున్నావా? నీ తల్లిని తండ్రిని సన్మానించమని దేవుడు చెప్తే వాడిని ఎదిరిస్తున్నావా? నీ దీపం ఆరిపోతుంది. దేవుడే సూటిగా చెప్తున్నాడు. నిర్గమకాండం ఇరవై అధ్యాయములో బహు సూటిగా మాట్లాడుతున్నాడు. నీ తల్లిదండ్రులను సన్మానించిన యెడల నీవు దేశములో ఏమవుతావు? దీర్ఘాయుష్మంతుడవుతాడు. ఏ ప్రాంతంలో ఉన్నా నువ్వు దీర్ఘాయుష్మంతుడవుతావు. ఏ దేశానికి వెళ్ళినా నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. ఈరోజు తల్లిదండ్రుల మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఇప్పుడు పరిస్థితి ఏమైపోయిందంటే భయంకరమైన శరీర ఇచ్చలకు లోబడిపోయి నరకానికి చేరువైపోతున్నారు. తల్లిదండ్రులు చేసే తప్పులను ఏలెత్తి చూపుతున్నాడు, కానీ నీవు చేసే తప్పులు నాలుగేళ్ళు నీకు చూపుతున్నాయని తెలుసుకోలేకపోతున్నా. ఈ రాత్రికాల సమయంలో అలా ఉండటానికి వీల్లేదు ప్రియ దేవుని బిడ్డ. నీ తల్లి చెడ్డదైనా సరే, నీ తండ్రి చెడ్డవాడైనా సరే, వాళ్ళపైన ఏలెత్తి చూపే అధికారం నీకు లేదు. వారికి శిక్ష వేయాలంటే దేవుడు చూసుకుంటాడు, నీవు కాదు. అయినా నువ్వేం చేయాలి? నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పైన నీవు గౌరవం చూపాలి. స ఈ రోజున ఎంతమంది తల్లిదండ్రులు ద్వేషిస్తున్నారో వాళ్ళందరి జీవితాలు పతనం అయిపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఏం చొరబడింది? సైతాను చొరబడింది.
సైతాను ఆలోచనలు చొరబడి ఈ రోజున ఏమైపోతున్నా అంటే బహు పతనమైపోతున్నాను. ఈ యవ్వన కాలములో దేవుడి కాడి మోయాల్సిన వీళ్ళు సైతాను కాడి మోసి ఏమైపోతున్నారు? నరకమనే కోపంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. నిన్ను పుట్టించింది అందుకు కాదు, నీవు మంచి మార్గాన్ని వెతకాలి. ఆ మంచి మార్గం దేవుని యందే ఉంది. నీ ఈ రోజున నువ్వు మంచి అనే విత్తనము నాటితే నిత్య జీవం అనే పంట కోయబడతావు. ఎక్కడా? పరలోకములు. నువ్వు చెడ్డదారే నడుస్తా ఉంటే, అంటే చెడ్డదారి అనగా శరీర ఈచ్ఛలానుసారంగా, సైతాను మాటల ప్రకారం, లోకాశలకు, లోక తలంపులకు, లోకములో ఉన్న వాటినన్నిటినీ హృదయాన్ని చేర్చుకొని దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవించినట్లయితే నీకు ఏముందంటే నరకముంది. యుగ యుగముల అగ్ని అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలోకి వెళ్ళిపోతావు. అందుకే దేవుడు ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది ఒక్కటే, మీరు మేలు చేయటానికి ఇష్టపడాలంటే మీలో ఏముండాలి? దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ ఉంటే అల్లరి చేయవు. దేవుని ఆత్మ ఉంటే తల్లిదండ్రులకు ఎదురు సమాధానం చెప్పవు. దేవుని ఆత్మ ఉంటే దొంగతనము చేయవు. దేవుని ఆత్మ ఉంటే వ్యభిచారము చేయవు. దేవుని ఆత్మ ఉంటే పొరుగు వారిది ఏది ఆశించవు. ఇల్లైనా భార్య అయినా గృహం ఏదైనా నువ్వు ఆశిస్తున్నావంటే నీలో దేవుని ఆత్మ లేదు, నరకానికి తీసుకెళ్లే దురాత్మ ఉంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరికతో కలిగిన మాటలతో మాట్లాడుతున్నప్పుడు, హెచ్చరిక కలిగిన మాటలు నువ్వు పెడచెవుని పెడితే, ఇదిగో దేవుని వాక్యాన్ని ఎవరైతే పెడచెవుని పెడతారో వారికి హఠాత్తుగా ఏమొస్తుంది? హఠాత్తుగా మరణం ఏర్పడుతుంది. ఏం ఏర్పడుతుంది? దేవుడు పదే పదే గద్దించినా నువ్వు సరి చేసుకోలేదంటే, వద్దమ్మా ఈ తప్పుడు పని చేయొద్దు, ఈ వ్యభిచారం చేయొద్దు, ఈ దొంగతనం చేయొద్దని అనేక మంది ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా అనేక విధాలుగా చెప్తున్నా సరే, దేవుడు వాళ్ళ నోటి ద్వారా మాట్లాడుతున్నా సరే నువ్వు వినకపోతే ఒకరోజు నీకేమవుతావంటే హఠాత్తుగా మరణం సంభవిస్తుంది, చచ్చిపోతావు. చనిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోతావా? నరకమే. నీ ఆత్మ సాతాను వశమవుతే నువ్వు నరకమే. నరకం ఉందా అంటే ఎస్ ఉంది. ఈరోజు కూడా ఆ ఆనవాలు రష్యాలో ఉంది. నరకం అనే కోపం ఉంది, దేవుడు రుజుపరిచాడు.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఒక్కసారి ఆలోచించు. నువ్వు నరకము లేదని ఎవరో చెప్పిన మాటల ప్రకారం నువ్వు జీవిస్తే నీ నాశనాన్ని మనుషులు మనుషుల మాట ప్రకారం కాదు నువ్వు జీవించాల్సింది, దేవుడి నోటి ప్రకారం జీవించాలి, దేవుని వాక్యానుసారంగా జీవించాలి. నీ హృదయము దేవునికి అంకితము చేసినప్పుడు ఏది తప్పో ఏది రైటో అన్నది దేవుడే నేర్పిస్తాడు. అనుక్షణం వాళ్ళతో వీళ్ళతో కాదు నీ సావాసము, మనుషులతో కాదు సావాసము. ఒక్క గంట దేవుడితో గడిపితే ఆ దేవుడే నీకు ఏది నిజమో ఏది అద అబద్ధమో నేర్పిస్తాడు. ఏ రోజైనా దేవునితో నువ్వు గడిపే మనసుందా? ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు. ఒక్క ఆదివారం దేవుని బై పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకువెళ్తున్న మాత్రం సరిపోదు. దేవుడు నిత్యము ఆయన ధ్యానించేవాడు ధన్యుడు. ఆయన వాక్యాన్ని నిరంతరము ధ్యానించు. నీకిచ్చిన చదువును బట్టి ధ్యానించు. నీకున్న జ్ఞానము దేవుడిచ్చిన మాటలు బట్టి దేవుని స్తుతించు. కానీ నువ్వేం చేస్తున్నావంటే మనుషుల వైపు చూస్తున్నావు, నీ సమయాన్ని వృధాపరుచుకుంటున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? సమయము వృధాపరచుకోకు, గడియలు సమీపిస్తున్నాయి. ఆనాడు పేతురు ఏ విధంగా అయితే పేతురు ఆ రాత్రి గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురుని అంటా ఉంటాడు, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి, ఒక గడి అయినా ప్రార్థన, ఒక గడి అనగా ఒక గంట. ఎంత? నువ్వు శోధనలో ప్రవేశించకుండా ఒక గడి అయినా ప్రార్థన చేయి పేతురు అని యేసు ప్రభు వారు వెళ్ళి ఆ రాత్రి ప్రార్థన చేస్తూ ఉండి ఆ రాత్రి ఆ తోట నుండి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ పేతురు ఏం చేస్తూ ఉంటాడు? పడుకొని ఉంటాడు. అప్పుడు పేతురుని ఒక్కసారి గద్దించి, పేతురు లే, ఒక్క గడి అయినా మేలుకొనలేదా? ఏమంటాడు? ఒక్క గడియ దేవునికి ఒక గంట ఇవ్వలేకపోతే నువ్వు జీవించినా చచ్చిన వాడితోనే సమానం. నీవు దేవుని తెలుసు కూడా, దేవుని మార్గము తెలుసు కూడా నువ్వు జీవిస్తున్నావా? నువ్వు జీవించట్లేదు, లోకములో జీవిస్తున్నావు. అంటే నువ్వు బ్రతుకున్నా శవానివే. అందుకే దేవుడు ఏమంటున్నాడు? అందుకే నీ హృదయ శవానికి కదలిప ఉండదు. చచ్చిపోయేవాడికి అటు ఇటు కదులుతాడా? ఎవరికేమైనా జరిగిందంటే ఏమైనా పట్టించుకోగలుగుతాడా? నీ బ్రతుకు కూడా అలాగే అయిపోతుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే, బాధల్లో ఉంటే నీకు చలనం ఉండదు. ఆ నన్ను నాశనం చేయాలనుకున్నాడు కదా, వాడే నాశనమై. ఆ మనస్తత్వం ఉందంటే నువ్వు శవంతో సమానం, చచ్చిపోయిన వాడితో సమానం.
ఈ రాత్రి నా బిడ్డలు అలా ఉండటానికి వీల్లేదు, నా బిడ్డలు అలా జీవించడానికి వీల్లేదని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ రాత్రి అయ్యా మేము అలా జీవించడానికి వీల్లేదు, నిజముగా నువ్వు చెప్పిన ప్రకారమే జీవించాలి, నీ ఆత్మ నాలో ఉండాలి, నా తల్లిదండ్రుల మాట నేను వినాలి, వాళ్ళు చెప్పే మాటల్లో యథార్థత నేను గ్రహించాలి, ఆ మాట నీ నువ్వు నువ్వే ఇస్తున్నావని విశ్వసించాలి. అలాంటి మనస్తత్వం ఉంటే ఖచ్చితంగా నీవు ఎక్కడికి వెళ్తావంటే నిత్య జీవం అనే పంట కోస్తావు. ఏం కోస్తావు? దేవుని ఆత్మ నీలో నివసించినప్పుడు నువ్వు మంచి మార్గంలో వెళ్ళి నిత్య జీవం అనే పంట కోస్తావు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ప్రతి ఒక్కరితో ఒక్కటే మాట్లాడుతున్నాడు, శరీర ఈచ్ఛలు కాక దేవుని ఆత్మానుసారంగా జీవించు, మంచి మార్గంలో జీవించు, పరిశుద్ధ మార్గంలో జీవించు. ఎదుటివాని కొట్టే మనస్తత్వం కాదు నీది, ప్రేమించే మనస్తత్వం కావాలి. అట్టి జీవితం జీవించాలని ఈ రాత్రి నువ్వు కన్నీటితో దేవుణ్ణి అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆ మనసు దయచేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.
ఆమేన్.